రే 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 మంచోడు కదా, చెప్పరా చెప్పరా. ఐడియా ఏంటి?
సరే అయితే ఒకటి చెప్పు,
ఏంటి?
పాము ఎక్కడుంటుంది?
పుట్టలో,
అలాగే సాధువులు,
మందిరాల్లో, మసీదుల్లో,
అలాగే డాక్టర్లు.
హాస్పిటల్లో.
అరే వా,
Very nice, nice, very.
very nice, very nice.
మనం పోదాం హాస్పిటల్.
ఆగండి ఆగండి ఆగండి. ఎవరు ఎవరు మీరు? మీ వాళ్ళు ఎవరైనా లోపల ఉన్నారా?
లేరు
లేరు
సరే, మీలో ఎవరికైనా ప్రాబ్లం ఉందా?
వీళ్ళకి ప్రాబ్లమా? అస్సలు లేదు.
లేదు,
మీ వాళ్ళు ఎవరు లోపల లేరు, మీకు ఎవరికి ప్రాబ్లం లేదు. లోపలికి ఎందుకు వెళ్తున్నారు? బయటికి వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళకపోతే
బక్కలు ఎరగొడతా, వెళ్ళండి.
వెళ్ళిపోతాం.
రే రండ్రా వెళ్దాం, రా రా.
ఎంతమ్మా
రే ఏం చేద్దాం రా ఇప్పుడు?
ఆలోచిస్తున్నా బాస్.
రే రుద్ర,
నానా.
మందిరంలో గనక పాము కనిపిస్తే జనాలు నాగదేవతని పూజ చేస్తారు. అదే పాము ఇంట్లో కనిపిస్తే భయపడి చంపేస్తారు. ఎందుకు చంపుతారో తెలుసా? అది చంపేస్తుందని వాళ్ళ భయం. మొదటి దాంట్లో భక్తి కనిపిస్తుంది, రెండో దాంట్లో తెగింపు కనిపిస్తుంది. అర్థమైందా? అది ఎవడి కళ్ళల్లో అయితే కనిపిస్తుందో ఆ క్షణమే వాడిని చంపేయాలి.
సరే నాన్న, వెళ్ళొస్తాం.
వెళ్ళు, జాగ్రత్త.
వెళ్ళొస్తాను మావయ్య.
మంచిది,
వెళ్ళొస్తాను నాన్న.
మంచిది.
రా చిన్ను.
చెప్పింది గుర్తుపెట్టుకో, జాగ్రత్త.
సరే నాన్న.
ఎవరైనా మత్తులో ఉంటే వాళ్ళ మొహం మీద నీళ్లు ఎందుకు చల్లుతారు కదా?
స్పృహలోకి రావడానికి
మత్తులో మునిగినాన్ని లేపడానికి గ్లాస్తో నీళ్లు చల్లితే, ప్రేమ మత్తులో మునిగినాన్ని లేపడానికి బకెట్ నీళ్లు కొట్టాలిగా. అర్థమైందా?
ఆ అమ్మాయి చూసిన దగ్గర నుంచి నాకేదోలా ఉందిరా.
నాకు తెలుసు నీకు ప్రేమ జ్వరం వచ్చిందని. బాసు, నువ్వే వెళ్ళి చెప్పేయచ్చు కదా.
అదే కదా ఇక్కడ ప్రాబ్లం, తన గురించి మనకేమీ తెలియదుగా.
అసలు ఇది ఒక ప్రాబ్లమేనా? నా దగ్గర ఐడియా ఉందిగా.
ఐడియానా?